తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన కొద్ది రోజుల్లోనే స్టార్ నటిగా గుర్తింపు పొందారు meenakshichaudhary. స్టార్ హీరోలతో వరుస సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. ఇచ్చట వాహనములు నిలపరాదు సినిమాతో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత హిట్ తో తాను కూడా హిట్ కొట్టేసింది. ఆపై వరుసగా గుంటూరు కారం, లక్కీ భాస్కర్, దళపతి విజయ్ తో గోట్ సినిమాలు చేసి స్టార్ హీరో రేంజ్ కు వచ్చేసింది. విక్టరీ వెంకటేష్ తో కలిసి సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మరోసారి భారీ బ్లాక్ బస్టర్ హిట్ ను అందుకుంది. అసలు హీరోయిన్ అవ్వకముందు ఈమె డాక్టర్ అని మీకు తెలుసా? డెంటిస్ట్ నుంచి హీరోయిన్ గా ఆమె ఎలా మారింది? అసలు మీనాక్షి జీవితంలో తీవ్ర విషాదం ఏంటి? వాటి వెనుక నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్ట్ గా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ మీనాక్షి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. చూడటానికి తెలుగమ్మాయిలా కనిపించే మీనాక్షి 1996 మార్చి 5న హర్యానాలోని ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. ఈమె తండ్రి ఇండియన్ ఆర్మీలో చేయగా తల్లి హోమ్ మేకర్. ఇక మీనాక్షికి చిన్నప్పటి నుంచి డాక్టర్ అయి తన తండ్రిలాగే మిలిటరీలో సేవ చేయాలని కోరిక బలంగా ఉండేది. కానీ ఆ తర్వాత ఆమె ఇంటర్ చదువుతున్న సమయంలో తన ఆలోచనలు మొత్తం మారిపోయాయి. కారణం, ఆ సమయంలో ఆమె కాలేజీలో నిర్వహించిన అందాల పోటీల్లో పాల్గొని గెలవడంతో అప్పటి నుంచి తన అందం మీద ఒక నమ్మకం ఏర్పడింది. దీంతో ఏమాత్రం ఆలోచించకుండా మోడలింగ్ రంగంలోకి వెళ్లాలని అనుకుంది. అలాగే తన తండ్రి కూడా ఎంతగానో ప్రోత్సహించేవారు. మరోవైపు చదువును కొనసాగిస్తూ డెంటిస్ట్ అవ్వాలని అనుకుంది. ఇక తన 12th అయిపోయిన తర్వాత మెడిసిన్ లో సీట్ సంపాదించుకుని పంజాబ్లోని డెంటల్ కాలేజీలో డెంటిస్ట్ గా సీటు సంపాదించుకుంది. ఇక తన మెడిసిన్ థర్డ్ ఇయర్ చదువుతున్న రోజుల్లోనే ఫెమినా మిస్ ఇండియా పోటీలో పాల్గొంది. మొదట రన్నరప్ గా గెలిచిన ఆమె 2018వ సంవత్సరంలో ఫెమినా మిస్ ఇండియా కిరీటాన్ని కూడా గెలుచుకుంది. అలా 2018లో మిస్ ఇండియాగా కిరీటాన్ని గెలుచుకుని పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేసింది. అయితే అలాంటి మీనాక్షి జీవితంలో ఏర్పడ్డ విషాదం ఆమె మిస్ ఇండియా పోటీలో పాల్గొంటున్న నేపథ్యంలోనే తన తండ్రిని కోల్పోవడం జరిగింది. ఇక మీనాక్షి తండ్రి కలల్ అయిన ఆర్బి చౌదరి గారు బ్రెయిన్ ట్యూమర్ తో బాధపడుతూ ఆయన సర్వీస్ లో ఉన్న సమయంలోనే కన్నుమూయడం జరిగింది. ఎప్పుడైతే తన తండ్రి మరణించారో జీవితమంతా ఒక్కసారిగా తల్లకిందులుగా మారిపోయింది. బాధ్యతలన్నీ తన మీదే పడడం, మరోపక్క తమ్ముడు తనకంటే చిన్నవాడు అవడంతో అమ్మ ఒంటరి అయిపోవడంతో చాలా కృంగిపోయిన మీనాక్షి తన మిస్ ఇండియా పోటీలో నుంచి బయటికి రావాలనుకుందట. కాకపోతే తన తండ్రి కోరికను తీర్చాలని ఎన్ని కష్టాలు వచ్చినా సరే తాను ఈ పోటీలో పాల్గొనాలని గట్టిగా నిర్ణయించుకుని అన్ని కష్టాల్లోనూ అన్ని ఇబ్బందుల్లో కూడా తాను మిస్ ఇండియా పోటీలో పాల్గొని కిరీటాన్ని గెలుచుకుని మళ్లీ తన సొంత ఊరికి రావడం జరిగింది. ఎప్పుడైతే తన సొంత ఊరికి వచ్చిందో ఎమోషనల్ అవుతూ ఇలాంటి మూమెంట్ కోసం మా నాన్న ఎంతో ఎంకరేజ్ చేస్తూ ఉండేవారు. అలాంటి మా నాన్నతో ఈ ఆనందకరమైన సమయాన్ని గడపడానికి ఆయన నాతో లేరు అని కిరీటాన్ని గెలుచుకున్న సందర్భం తర్వాత మీనాక్షి ఎంతో ఎమోషనల్ అయింది. ఇక ఆ తర్వాత ఎన్నో కమర్షియల్ యాడ్స్ లో కూడా కనిపించినప్పటికీ ఇక సినిమా రంగంలోకి అడుగుపెట్టే అవకాశం మాత్రం వెతుక్కుంటూ రావడం జరిగింది. ఇక యాక్టింగ్ స్కూల్లో జాయిన్ అయిన తర్వాత తెలుగు మూవీస్ లో కూడా ట్రై చేస్తూ ఉండేది. అదే సమయంలో హీరో సుశాంత్ తాను చేయబోయే మూవీలో హీరోయిన్ వెతకడం కోసం అప్పుడు మీనాక్షి చౌదరిని చూడడంతో ఆమెను సెలెక్ట్ చేసుకోగా ఇచ్చట వాహనంలో నిలపరాదు అనే మూవీలో ఇద్దరు కలిసి నటించారు. కానీ ఆ మూవీ అంత హిట్ అయితే అవ్వలేదు. ఇక ఆ తర్వాత రవితేజ కిలాడి మూవీలో సెకండ్ హీరోయిన్ గా అవకాశం రాగా అప్పుడే తనకి హిట్ 2 మూవీలో కూడా అవకాశం వచ్చింది. ఇక కిలాడి మూవీ అంత సక్సెస్ కాకపోగా హిట్ 2 మూవీ మాత్రం ఓకే టాక్ తెచ్చుకుంది. ఇక మీనాక్షికి తెలుగులో అంత పేరు రాకపోవడంతో తమిళ ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. ఇక అదే సమయంలో గుంటూరు కారం సినిమాను చేస్తూ విజయ్ తో గోట్లో నటిస్తూ ఆ తర్వాత దుల్కర్ సల్మాన్ తో లక్కీ భాస్కర్ లో మరో 2 మూవీస్ లో సైన్ చేశారు. 2024లో వచ్చిన లక్కీ భాస్కర్ meenakshichaudhary కెరియర్ లో మర్చిపోలేని మూవీ అని చెప్పొచ్చు. అంతకుముందు ఆమె నటించిన సినిమాలోని పాత్రలతో పోల్చితే ఈ సినిమాలో చాలా డిఫరెంట్ గా నటించారు. ఆ తర్వాత మరిన్ని ఆఫర్లు వెతుక్కుంటూ వచ్చాయి. ఇక సంక్రాంతికి వస్తున్న సినిమాలో విక్టరీ వెంకటేష్ సరసన నటించి మరింత సూపర్ హిట్ అందుకున్నారు. దీంతో వరుస అవకాశాలు అందుకుంటూ బాగా బిజీగా మారారు. ప్రస్తుతం ఆమె ఖాతాలో మెగాస్టార్ చిరంజీవి నటించిన విశ్వంబర మూవీతో పాటు అనగనగా ఒక రాజు సినిమాలు కూడా నటిస్తున్నారు మీనాక్షి. ప్రస్తుతం డెంటల్ డిగ్రీ పూర్తి చేసిన meenakshichaudhary ప్రాక్టీస్ కూడా స్టార్ట్ చేశారు. సినిమాలతో బిజీ కావడంతో గ్యాప్ తీసుకున్నారు. ఏది ఏమైనా మీనాక్షి జీవితంలో మరెన్నో విజయాలను అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.